ఒక కంప్లైంట్ మా దగ్గర నల్గొండ డిసి ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేశాడు పిటిషనరు. దాంట్లో Suryapet district fisheries officer fishing authorization document గురించి వాళ్ళ మత్స్యకార సొసైటీకి ఇవ్వడానికి డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు, సర్టిఫికేట్ ప్రాసెస్ చేసినా కానీ ఇస్తలేడు అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ఏసీబీ నల్గొండ రేంజ్ మేము ఎంక్వైరీ చేశాము. అతను చెప్పిన కంప్లైంట్ నిజమైనది తెలుసుకొని ఈరోజు ఆ ట్రాప్ చేశాము. పిటిషనర్ దగ్గర ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆథరైజేషన్ ఫిషరీస్ ఫిషింగ్ సర్టిఫికేట్ గురించి ఆ ట్రాప్ చేసిన తర్వాత కూడా హౌస్ సెర్చ్ కూడా కొనసాగుతున్నాయి. ఇంకా ఈ district fisheries officer Shri Rupender Singh, Thakur Rupender Singh twenty twenty two నుంచి మన సూర్యాపేటలో పనిచేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్లో ఏం తేలిందంటే గతంలో కూడా రెండు వేల పదహారులో నిజామాబాద్లో కూడా ఠాకూర్ రూపేందర్ సింగ్ గారు ఒకసారి ట్రాప్ అయ్యారు. ఫైవ్ థౌజండ్ తీసుకుంటుండగా ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది, పెండింగ్ ట్రయల్లో ఉంది. ఈరోజు ట్రాప్ చేసిన తర్వాత హౌస్ సర్చ్ అవుతుంది, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి కస్టడీలో తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. మీ అందరి ద్వారా ఈ పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్ తను చేయాల్సిన డ్యూటీ సక్రమంగా చేయకుండా పబ్లిక్ను డబ్బులు కానీ లంచం కానీ డిమాండ్ చేయడము, హరాస్ చేయడం అటువంటిది ఉంటే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్, దానికి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీ వివరాలు గోప్యంగా ఉండి అటువంటి కరప్ట్ ఆఫీసర్స్ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈరోజు ఈ ట్రాప్ను హౌస్ సర్చ్ ఈ రైడ్స్లో నాతో పాటు డిఎస్పి నల్గొండతో పాటు Narender Reddy D G D D deputy director గారు, శ్రీ సివి ఆనంద్ డీజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రైడ్స్లో నాతో పాటు ఇన్స్పెక్టర్స్ ఇద్దరు, వెంకట్రావు ఇన్స్పెక్టరు, తర్వాత రామారావు ఇన్స్పెక్టరు, తర్వాత ఏసీబీ నల్గొండ స్టాఫ్ అందరూ పాల్గొనడం జరిగింది.